Welcome to Rathnas Recipes. నేను ఈరోజు దోసకాయ కర్రీ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే రెసిపీ. ఇప్పుడు చేసే విధానం ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ ముందుగా దోసకాయని అట్లా తొక్కు తీసి విత్తనాలు తీసేసి కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి రెడీ చేసుకున్నాక బాండ్లు వేడి చేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని అవి కలుపుకోవాలి. అవి కొంచెం బాగా ఫ్రై చేసుకొని మనకు అట్లా ఫ్రై అయ్యాక ఆ కలర్ వచ్చినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అదంతా బాగా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అట్లా కలుపుకొని అట్లా గ్రేవీ లాగా అయినప్పుడు ముందుగా దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా కట్ చేసుకొని అవి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని కారం వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. అంతా అట్లా కలుపుకొని ఇప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అట్లా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. దోసకాయలోనే నీరు ఉంటుంది కాబట్టి మనం నీళ్ళు కూడా వేసే పని లేదు. ఇప్పుడు అంతా అట్లా ఉడుకుతూ ఉంటుంది. నీళ్ళు దాంట్లోనే నీరు వస్తూ ఉడికిద్ది. మళ్ళీ మధ్యలో మూత పెట్టుకొని మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మన గ్రేవీ ఎక్కువ కావాలంటే నీళ్ళు కూడా వేసుకోవచ్చు. నేను నీళ్ళు ఏం వేయలేదు. మళ్ళీ మూత పెట్టి మగ్గించుకొని ఉడికిందో లేదో చూసుకుంటే మన గ్రేవీ కర్రీ ఇట్లా ఫ్రై అయ్యి ఉంటుంది. ఇప్పుడు ఉడికింది చూసుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుంటే అన్నంలోకి, చపాతీలోకి బాగుండే టేస్టీ దోసకాయ కర్రీ రెడీ. సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.